JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
పాలమూరు పొత్తిళ్ళల బుట్టి ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట. ఓరుగల్లు రేబర్తిలో ఎదిగి మానవతను వెలిగించిన పాట, తూఫురాను ఎదలోయల వెరిగి తుఫాను వల చెలరేగిన పాట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, ఇది జనాల అక్షర కోట, పంట చేలలో పశువుల కాపరి అసువుగా పలికిన పాట, ఇది ప్రపంచ బాధల బాట. ఖమ్మం మెట్టు కొండ కోనలో అక్షర దీపం పెట్టిన పాట, నల్లగొండలో నైజామోనికి గోరి గడుతూ ఊరేగిన పాట, కళాకారుల ఆట పాటతో రాష్ట్ర సాధనకు సాగిన పాట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, ఇది జనాల అక్షర కోట, పంట చేలలో పశువుల కాపరి అసువుగా పలికిన పాట, ఇది ప్రపంచ బాధల బాట. ఆదిలాబాదు అడవిలో తిరిగి దొరతనాన్ని ఎదురించిన పాట, నిజామాబాదులో నీళ్ల కోసమై గొంతు ఎత్తి నినదించిన పాట, వేములవాడ లేరు అవనిపై ఎర్రని జెండా ఎగిరిన పాట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, ఇది జనాల అక్షర కోట, పంట చేలలో పశువుల కాపరి అసువుగా పలికిన పాట, ఇది ప్రపంచ బాధల బాట. మెదకు సీమ నాగేటి సాలున ఆనవాళ్ళు అని పలికిన పాట, కరీంనగరును కదిలి క్యాంపసున కథన రంగమున నడిపిన పాట, జనగర్జనకై ఎన్టీపీసీలో కరెంటు కాంతిని మించిన పాట.
సభకు నమస్కారం. జై జానపదం, జానపద కళలు, జానపద కళలు. అందరి ఒక దైవ సమానులు, మన తండ్రి సమానులు మన కేవి రమణాచార్య సార్ గారికి మనందరి తరఫున గట్టిగా చప్పట్లతో వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నేడు తెలంగాణ ప్రభుత్వంలో నాటక రంగాన్ని ప్రోత్సహించడం కోసం కళాకారులని గుర్తించి వారికి కావలసినటువంటి అన్ని సదుపాయాలను ఏర్పాటు చేయడం కోసం ఈరోజు మనందరి మధ్యలో వచ్చేసినటువంటి ఇందిరా మేడం గారికి మా అందరి తరఫున, సారీ, అలేఖ్య మేడం గారికి పేరులోనే అందరినీ ఆత్మీయత ఉంది. మేడం చూస్తుంటే ఒక ఎల్లమ్మ తల్లిని చూసినట్టు అనిపిస్తుంది, నిజంగా అనుకుంటా రాణి రుద్రమ్మ దేవిని చూసినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఆ అమ్మగారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతమంది కళాకారులకు దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి జానపదం అంటే కళాకారులు, గ్రామీణ స్థాయిలో ఉండే కళాకారులు, బయట పాడేటువంటి కళాకారులు కాదని చెప్పి గ్రామీణ స్థాయిలో ఉండే కళాకారులను గుర్తించి ఒక రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనే జానపద కళాకారుల సంఘానికి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఏ సంఘం చేయనటువంటి పనులను, ఏ సంఘం గుర్తించినటువంటి పనులను పెద్దవాళ్ళ దగ్గర గుర్తించి ఈ రోజు ఇంత గొప్పగా జానపద కళాకారులని గౌరవిస్తున్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు సౌమ్యుడు, నిరంతర పని చేస్తూ కనిపిస్తాడు కానీ ఎక్కడ ఫోటోలకు పోజులిచ్చే కనిపించే వ్యక్తి కాదు. పని చేస్తూ వెనక ఉంటూ అందరినీ ముందలో పెట్టి మరి ఇంతమంది అధ్యక్షులు, కార్యదర్శులు, ఇంతమందిని ఒక చైతన్యంగా ఒక వేదిక మీదకి నడిపిస్తున్నటువంటి మా అన్న, మా వంగ శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ మన రెండు బండెడ్లలాగా నడుస్తున్నటువంటి ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన ప్రియతమ ఆత్మీయ అన్నయ్య మా లింగన్న గారికి మనందరి తరఫున గట్టిగా చప్పట్లతో. మనందరి మధ్యలో ఒక తల్లి లేదు. ఆ తల్లిని తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. ఎంత నవ్వుతో ఎంత పలకరింపుతో ఉండేటువంటి తల్లి.
చేసిన మా సంఘం గొప్పది, దానికి వెనుకుండి నడిపించిన మా రమణాచారి సార్ మాకు దేవుడు సార్. ఇక ఎక్కువ చెప్పను సార్, ఒకే ఒక్క విషయం చెప్తా. అప్పటి వరకు నేను ఎందుకు అంటే హృదయం చలించి రమణాచారి సార్ని ఎందుకు అందరు దేవుడు అంటారు, గొప్పడు నాకు అర్థం కాలేదు ఫస్ట్లో. ఒక్క విషయం తర్వాత నాకు అర్థమైంది సార్. ఆ విషయం చెప్పి నేను క్లోజ్ చేస్తా. Corona pandemic situation sir, 2020 world cup T20 ఆడినట్టు ఒక్కొక్క బాల్ సిక్స్ కొట్టినట్టే ఆ 2020 ఆడినట్టు ఆడుతుంది కరోనా మనల్ని. భర్త ముఖం భార్య చూసేటట్టు లేదు, భార్య ముఖం భర్త చూసే సిచ్యువేషన్ లేదు. ఆ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఏమన్నా చేయాలి అని రమణాచారి సార్ సీనన్నకు ఫోన్ చేసిండట. ఏం చేద్దాం సార్ అంటే, మీరు ఏం భయపడకండి శ్రీనివాస్, నేనున్నా అని 33 జిల్లాల కలెక్టర్లకు సార్ ఫోన్ చేసిండండి. ఒక్క మాట వినండి, 33 జిల్లాల కలెక్టర్లకు ఫోన్ చేసిండు. నాది సూర్యాపేట జిల్లా, వినయ్ కృష్ణారెడ్డి కలెక్టర్ గారు నాకు నైట్ 11 గంటలకు ఫోన్ చేసి, ఆంజనేయులు గారు మీరేనంటే, మీరెవరు సార్ అని నేను, నా దగ్గర సార్ నెంబర్ లేదు, నేను కలెక్టర్ని మాట్లాడుతున్నాను. నాకు కలెక్టర్ ఫోన్ చేయడం ఏంటి? ఏం లేదయ్యా, నువ్వు జానపద కళాకారుల సంఘమేనా? రమణాచారి సార్ గారు మీ నెంబర్ పంపారు నాకు వాట్సాప్లో, మేము మమ్మల్ని కలవమన్నాడు. మీకు ఎంతమంది కళాకారుల్లో ఇమీడియట్గా నాకు మార్నింగ్ వరకు లిస్టు పంపించేసి సహకారం చేయమని అంటే, నేను భయపడుతూ భయపడుతూ 100 మంది లిస్టు పంపించిన. 100 మంది నా ఇంకా లేరా అన్నాడు. 250 మంది లిస్టు పంపించిన. నువ్వు ఇమీడియట్గా రా అన్నాడు. సార్ నన్ను ఎవరు రానియట్లేరు, ఎక్కడికి రానియట్లేరు సార్ అంటే, నిన్ను ఆపేటోళ్ళు ఎవరు లేరు, కలెక్టర్ గారు రమ్మన్నారని చెప్పి, ఎందుకంటే అప్పుడు మొత్తం కర్ఫ్యూ నడుస్తుంది, డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్ పిలిపించి లిస్టు తీసుకొని ప్రతి కుటుంబానికి వాళ్ళదే వెహికల్, వాళ్ళదే మనుషులు, వాళ్ళే సిబ్బంది, 25 కేజీల రైసు, 2 నూనె ప్యాకెట్లు, ఉల్లిగడ్డ, దాదాపుగా ప్రతి ఇంటికి ఒక 5,000 రూపాయలు సరుకులు అందించడం చేసిండు. ఆ రోజు నాకు దేవుడు అనిపించిందండి సార్. నేను వాస్తవానికి 250 మంది కళాకారులకు అంత క్రమంలో మనం సహకారం అందించినట్టు నిజంగానే అప్పటి వరకు గొప్పోడు గొప్పోడు అంటే ఇన్నా వాస్తవానికి, కానీ నిజంగా ఆ రోజు దేవుడు అనిపించింది. అంతటి అవకాశం, అంతటి స్పృశించిన మాకు రమణాచారి సార్కి ఎప్పటికీ పాదాభివందనం చేస్తూనే ఉంటాం. మీ యొక్క ఆశీస్సులు మా మీద ఉండాలి సార్. అన్నిటికీ మించి సార్ ఒక మాట, దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి 5,000 రూపాయల పారితోషికం ఎవరికైనా ఇస్తే 100 పేపర్లలో ప్రకటనలు ఇచ్చుకొని నేనిచ్చిన, నేనిచ్చిన, నేనిచ్చిన అని చెప్పుకునే సమాజంలో ఎక్కడి దయాగుణులు సార్ సారు? వాస్తవానికి ప్రతి నెల 1,00,000 రూపాయల నగదు ఇస్తూ గత 5-6 సంవత్సరాలుగా ఇస్తున్నాడంటే ఏ ఒక్క పేపర్ ప్రకటన వద్దు, కళాకారుల శ్రేయస్సు నాకు ముఖ్యం, నాకు భగవంతుడు ఎంతో ఇచ్చాడు, అందులో కొంత ఇస్తున్నా అని చెప్పి ఒక 5 సంవత్సరాల నుంచి ప్రతి నెల మనకు 6 సంవత్సరాల నుంచి ప్రతి నెల మనకు నగదు పురస్కారం ఇస్తున్నటువంటి మరొక పరమాత్ముడు, మరొక దేవుడు సారేపల్లి కొండలరావు సార్ గారు సార్. వీళ్ళందరి గురించి ఇలా మాట్లాడే అవకాశం వచ్చినందుకు వాస్తవానికి నేను ధన్యజీవుడిని. వీరితో పాటుగా అలాగే వేదిక మీద ఉన్నటువంటి రుద్రమదేవి స్వరూపమైనటువంటి అలేఖ్య మేడం గారికి, అలాగే గురువు గారికి మరొక మారు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మాకు ఏం కావాలో మీకు తెలుసా, ఇంతమందిలో మేము అడగాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మా కోరికలు మీకు తెలుసు, అవి తీరుస్తారనే ఆశతోని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. Thank you sir.
కానీ కళాకారులు, నిరుద్యోగ కళాకారులు, తెలంగాణ ఉద్యమకారులు, అలాగే మూడవది జానపద కళాకారులకు మనము అవార్డులు ఇస్తున్నాం అనగానే నేను ఇస్తాను. వీళ్ళ ముగ్గురు తప్ప నేను ఎవరి ఆహ్వానాన్ని నేను తీసుకోలేదు. ఎందుకంటే ఒక కలమ్మ తండ్రి కడుపులో పుట్టిన బిడ్డని చిన్నప్పటి నుంచి కళాకారులతో ఆటలాడి పాటలు పాడి వాళ్ళ కష్టాలు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ కడుపు ఆకలి కోతలు తెలుసుకుంటూ వచ్చిన దాన్ని కాబట్టి అసలు నన్ను రేవంత్ అన్న గారు గద్దరన్న బిడ్డని తీసుకొచ్చి ఒక కళాకారునికి ఎందుకు పెట్టారంటే నేను కూడా అనుకోలేదు నాకు ఈ సంస్కృతి శాఖ ఇస్తారని. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో మొదటిగా దగాపడ్డది కళాకారులే, మొదటిగా కన్నీళ్ళు కష్టాల్లో కొట్టుకుపోయేది కళాకారులే. మినిమం రెస్పెక్ట్ లేకుండా, గౌరవం లేకుండా కళాకారులు అంటే ఒక తక్కువ, అంటే అన్ని కళా సంపదలు, అన్ని రకమైన కళాకారులని తక్కువ చూపు చూస్తున్న సమాజం ఏర్పడింది. సో నిజంగా కళాకారులకు ఆ గౌరవం దక్కాలి, కళాకారులకు న్యాయం జరగాలి, కళాకారులకు గుండె ధైర్యం ఇవ్వాలంటే మనం ఏం చేయాలని మన ముఖ్యమంత్రి గారు ఆలోచించి వెన్నెలమ్మని అక్కడ కూర్చోబెడితే, మన గద్దరన్న బిడ్డను అక్కడ కూర్చోబెడితే ఆ గౌరవం మళ్ళా కళాకారులు, తెలంగాణ కళాకారులు, అన్ని రకాలమైన కళాకారులు దక్కుతుంది, ఆ కళాకారుల గుండెలకు ధైర్యం వస్తుంది అని నాకు ఈ శాఖ ఇచ్చినందుకు ముందుగా మన ప్రభుత్వానికి, తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ వేదిక మీద ఉన్న డాక్టర్ కేవి రమణ అంకుల్ గారికి, అక్క అలేఖ్య అక్క గారికి, తర్వాత మన శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి, చించు లింగయ్య అన్న గారికి, దేవద్ర శర్మ అంకుల్ గారికి, మీ అందరికీ, అట్లాగే వేదిక ముందున్న కళాకారులకు, అన్నలకు, తమ్ములకు, చెల్లెలకు అందరికీ గద్దరన్న బిడ్డ తరఫున, మీ చెల్లె తరఫున పాదాభివందనాలు. నాకు అన్న శ్రీనివాస్ అన్న కాల్ చేసి, అమ్మ మనము ఒక అవార్డు ఇస్తున్నాం కళాకారులకు అన్నారు. అంటే ఏముందన్న పాప కళాకారులకు అవార్డు ఇస్తే ఒక శాలువా. చిన్న చరణం నాకు చాలా నచ్చిన పాట, చిన్న చరణం అది పాడతాను. ఎనుకొచ్చే ఆవులారా ఎర్ర ఆవులారో, శ్రీరామ రామ సెందూరుడా, మీరందారొచ్చినారు నా బిడ్డ లేరో, శ్రీరామ రామ సెందూరుడా. అది చాలా నా గుండెల్ని కదిలించే పాట. గద్దరన్న గారిని నేను అదే అంటాను, గద్దరన్న గారిని తండ్రిగా చూస్తే మేము అసలు యాక్సెప్ట్ చేయం. ఎందుకంటే మమ్మల్ని ఆయన బట్టలు కొనియలేదు, తిండి పెట్టలేదు, చదువు చెప్పలేదు, ఎట్లున్నావో బిడ్డ అని చనిపోయేంత వరకు అడగలేదు. కానీ ఆయనని అభిమానించే మేము కూడా ఆయన పాటకు, ఆయన జీవిత వ్యక్తిత్వానికి అభిమానులయ్యి ఇలా మళ్ళా ముందుకు రావడం జరిగింది. ఆయనని గద్దరన్నని మా బిడ్డలకు మమ్మల్ని గద్దరన్నని ఎవరు పరిచయం చేయించిందంటే ఆయన శిష్యులు మీరు. మీ నోట ఆయన పాటలని మా నాన్న ఎంత గొప్పవాడా అనేది మేము ఆయన నోట తెలుసుకున్నాము. చిన్నప్పుడు రేడియోలో వచ్చే పాట అంటే గద్దరన్న అడవిలోకి వెళ్ళిపోయినప్పుడు నేను 2 ఏళ్ళు ఉన్నాను. ఆ టైంలో 2 ఏళ్ళు 2 నెలల 3 నెలలు ఉన్నప్పుడు కొంచెం తెలివి వచ్చినప్పుడు ఆయన పాట నాకు అంటే ఆయన ప్రతి ఒక్క పాట, ప్రతి ఒక్క ఏమంటారు లేమెన్, ఏమి తెలియని మనిషిని కూడా భావోద్వేగాలకు గురి చేసి ఒక ఆశయం వైపు నడిపించే పాటలు అయినది. సో చిన్నప్పుడు నాకు ఆయన పాట కూడా అది మా నాన్నమ్మ పాడిన పాటని తీసుకొని ఆ లైన్ తీసుకొని ఆయన మూవీకి, మా భూమి రంగుల కళ మూవీకి ఇచ్చిన పాట 2 చరణాలు మీకోసం పాడతాను. మదనా సుందారి మదనా సుందారి సందేహ పొద్దుల్లో జమిని మాపడతో, మదనా సుందారి మదనా సుందారి మదనా సుందారి సందేహ జమినా మాపడతో, మదనా సుందారి మదనా సుందారి మదనా సుందారి బొమ్మల్లో మెరిసేటి నీ బొట్టు చూసో, మదనా సుందారి మదనా సుందారి మదనా సుందారి బొమ్మల్లో మెరిసేటి నీ బొట్టు చూసో, మదనా సుందారి మదనా సుందారి మదనా సుందారి నీళ్ళల్లో కలిసే నీళ్ళల్లో కదిలేటి నీ మోము చూసో, మదనా సుందారి మదనా సుందారి.
సో ఈ పాట.
తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సౌజన్యంతో
ఓకే ఓకే అన్నా,
యువకళావాహిని, తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం
ఓకే ఓకే, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
సంయుక్త నిర్వహణలో
ఇంకో అర్ధ గంట పడుతుంది.
33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులకు ఆత్మీయ సత్కారం, నగదు పురస్కారాలు ప్రదానం చేయటం సముచితంగాను సంతోషంగానూ ఉంది.
లాస్ట్ వరకు అందుకుంటారు రండి. ఓకే, ఎవరు చెప్పారు?
ఈనాటి సభా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం గౌరవాధ్యక్షులు, నాకు సన్నిహితులు, ఆప్తులు, సమయానికి తగిన సూచనలు సలహాలు ఇస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న గౌరవనీయ డాక్టర్ కెవి రమణ ఐఏఎస్ గారికి, ఈనాటి గౌరవ అతిథి పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం మొదటి మహిళా రిజిస్ట్రారు, నేడు సంగీత నాటక అకాడమీ అధ్యక్షులు ప్రొఫెసర్ శ్రీమతి అలేఖ్య పుంజల గారికి, తెలంగాణ జానపద కళాకారులకు నగదు పురస్కారాన్ని డాక్టర్ కెవి రమణ ఐఏఎస్ గారు సూచనతో 2018లో నుంచి ఇస్తూ వస్తున్నాం.
నమస్తే నమస్తే, మాట్లాడు, వీడియో తీస్తున్నాను. మధు ఇప్పుడు ఇప్పుడు మధు.
ఇక ముందు కూడా కొనసాగిస్తాం.
అగో ఇది పట్టుకో, ఇటు పట్టుకో, వీడియో పట్టుకో, వీడియో
నాకు మొదటి నుంచి జానపద కళలన్నా కళాకారులన్నా అత్యంత గౌరవం.
వీడియో వస్తుంది ఆల్రెడీ.
గత 6 సంవత్సరాలుగా 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, వారి కార్యవర్గ సభ్యులు మాకు సహకరిస్తూ వస్తున్నారు.
ఆయన మాట్లాడతాడు, ఆయన
ఇంతటి బృహత్ కార్యక్రమానికి కారకులైనటువంటి 33 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులను సముచిత రీతిలో సత్కరించుకోవటం ఆనందంగాను సంతోషంగానూ ఉంది. అందరికీ నా అభినందనలు, శుభాశీస్సులు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం అధ్యక్ష కార్యదర్శులు వంగా శ్రీనివాస గౌడ్ గారికి, లింగయ్య గారికి అభినందిస్తున్నాను. సభకు ముందు జానపద నృత్యాలతో ప్రదర్శించినటువంటి కళాకారులందరికీ నా అభినందనలు.
ఇన్విటేషన్ ఇన్విటేషన్ అన్నీ అన్నీ అన్నీ
పాత్రికేయ మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ తదుపరి కార్యక్రమాన్ని నిర్వహిస్తాను.
ఇన్విటేషన్ కూడా.
సెలవు, నమస్కారం.
ఇవాళ ఈ కార్యక్రమం ఏర్పరచుకోవడంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎక్కువ ఉపన్యాసాలు ఇవ్వడానికి కాదు, కానీ ఒక్క పిలిపిస్తే తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం వేలాది మంది జిల్లాల నుంచి రావడానికి కారణము అక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులే. కాబట్టి వారు ఈ జానపద కళాకారుల సంఘం అనేటువంటి దేహానికి ధమనులు, సిరల్ లాంటి వాళ్ళు. రక్త ప్రసరణ అంతా మీదే, మీ వల్లనే అసలు ఈ సంఘం నిలుస్తుంది. కాబట్టి అధ్యక్ష కార్యదర్శులు గౌరవించుకోవాలనుకునేటువంటి ఒక అభిప్రాయంతో మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలుచుకోవడం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి కళాకారుల యొక్క సంఖ్య ఎంతో వేలల్లో ఉంది. తెలంగాణలో ఉండేటువంటి ప్రతి పల్లెలో కూడా పాట పుట్టింది. తెలంగాణలో ఉండేటువంటి ప్రతి కళాకారుడి గుండెలో తెలంగాణ గురించి ఆ ప్రతిధ్వని ఉంది. అవన్నీ తెలిసిన వాడిగా, 50 ఏళ్ళుగా నేను గమనిస్తున్నటువంటి వాడిగా మీతో ఒక నేను మనవి చేసుకుంటున్నాను ఏంటంటే, తెలంగాణ సాంస్కృతిక సారథి ఏర్పరిచినప్పుడు కొన్ని ప్రతిబంధకాలు ఉండినవి. ఇవాళ ఒక కళాకారుడి యొక్క కూతురిగానే కాకుండా తాను అర్థం చేసుకున్నటువంటి ఒక అభిమానిగా, కళాకారుల యొక్క కష్ట నష్టాలు, కన్నీళ్లు, ఆకలి బాధలు తెలిసినటువంటి సోదరిగా వెన్నెలమ్మ సాంస్కృతిక సారథి అధ్యక్షురాలిగా అయినప్పుడు మనమందరం కూడా వారికి కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తూ సాధ్యమైనంత వరకు ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటి సంగతిలో ఆలోచించి తగు నిర్ణయం తీసుకునేట్టుగా వెన్నెలమ్మ గారిని మనం అందరం కూడా రిక్వెస్ట్ చేద్దాం. తప్పకుండా మంచి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం వారి ద్వారా అని చెప్పని ఆశిద్దాం. ఆమె ఇంతకుముందు మాట్లాడినప్పుడు ఎంత గొప్పగా మాట్లాడినాదో, గద్దరు మా గురించి పట్టించుకోలేదు, చదువుకున్నారా అని అడగలేదు, అది అడగలేదు. కానీ మేము మా నాన్నగారి పట్ల ఉండేటువంటి అభిమానంతో మేము చదువుకొని మా నాన్నగారికి కావాల్సినటువంటి ఇంత ప్రపంచమంతా కూడా ఆయనకు నివాళులు అర్పిస్తున్నప్పుడు మేము కూడా అదే కదా అనేటువంటి మాట ఉంది చూసారా. ఒక కన్న బిడ్డగా ఎంత గొప్పగా తన హృదయాన్ని తాకుతుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నా యొక్క అదృష్టం ఏంటంటే నేను గద్దర్ను దగ్గర నుంచి చూశాను, ఇప్పుడు వెన్నెలమ్మను దగ్గర నుంచి చూస్తా ఉన్నాను. ఎంతోమంది కళాకారులను చూశాను నేను. ఒకటి మాత్రం నిజం, కళాకారులు అంటే భగవత్ స్వరూపులు. అందరికీ రాదు. ఒక పాట పాడాలి అని చెప్పంటే ఎంత మాటలు మాట్లాడినా, వందలాది వేలాది మాటలు మాట్లాడినా ఒక పాటకు సమానం కాదు. ఆ పాట పాడినప్పుడు హృదయం కదిలిపోతుంది చూసారా. ఆ గుండెను కదిలించేటువంటి పాటలు పాడేటువంటి కళాకారులకు అందరికీ కూడా అభివాదాలు తెలుపుతా ఉన్నాను. జానపద కళాకారుల సంఘంలో చాలా మందికి పాటలు వచ్చు. పల్లె పల్లెలో కూడా ఈ పాటలు పాడుతూ వాళ్ళు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఉమ్మడి జిల్లాలు 10 అయితే ఇప్పుడు 33 జిల్లాల్లో ఉండేటువంటి కళాకారులకు అందరికీ కూడా అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళ పేర్లు మధు కానీ, రెడ్డి రాజయ్య కానీ, మరి రవి కానీ, లేకపోతే డబ్బుస్వామి కానీ, ఇలా అందరూ కూడా.